ప్రభుత్వ పాఠ‌శాల ప్రిన్సిప‌ల్ దారుణ ప్ర‌వ‌ర్త‌న. ఆకలితో అలమటిస్తున్న శ్రీ సత్య సాయి జిల్లా కదిరి ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాలలో విద్యార్థులు స్కూల్ ఆవరణంలో పిల్లలందరూ కలిసి పురుగులు పడిన అన్నం ప్లేట్లతో నిరసన. కుళ్ళిపోయిన కూరగాయలతో కూరలు, పురుగుల పడిన అన్నం తినలేక ఇబ్బంది పడుతున్న పిల్లలు కాలు మీద కాలేసుకుని కూర్చున్న నా జీతం నాకు వస్తుంది. పిల్లలతో హేళనగా మాట్లాడిన ప్రిన్సిప‌ల్ మీకు దిక్కు వచ్చిన చోట చెప్పుకోండి, నన్ను ఎవరు ఏం చేయలేరు. పిల్లలతో ప్రిన్సిప‌ల్ నిర్లక్ష్యపు సమాధానం.
ఫుడ్ సరిగ్గా పెట్టలే.
सुबह से खाना भी नहीं खाए वो।
మాకు రోజు అన్నం పురుగుల అన్నమే పెడతారు. ఏమంటే పిల్లలు ఏమన్నా మాట్లాడకపోతే అది పక్కన తీసి పడేసి తినండి అని చెప్తారు. అన్నం ఎట్లా అన్న ఇంకా తింటే కూడా అట్లే తిడతారు. మేము ఇంకా అన్నం ఇది ఎట్లా ఇంకా తినేది? ఏమంటే ఇంకా సార్కి ఏం చెప్పుకోలేక మేమే తింటున్నాం రోజు అడ్జస్ట్ చేసుకొని. రోజు సార్ అడ్జస్ట్ చేసుకోమంటారు కానీ మేము చేసుకోలేకపోతున్నాం. ఏమనంటే విలేకరులకు ఫోన్ చేస్తారని చెప్తారు.
చాలా పిల్లలు చూస్తా అంటే అసలు బండి కూడా కదలనియట పరిస్థితి లేదు. పిల్లలు అడ్డుపడుతున్నారన్న, చాలా మంది వచ్చినారన్న, పోతున్నారన్న, మా పరిస్థితి లేదన్నా, మా పరిస్థితి లేదన్నా, మాకు టీసీలు ఇచ్చండి అన్న, మేము వెళ్ళిపోతాం, టీసీలు ఇప్పించండి అన్న, వెళ్ళిపోయే పరిస్థితులు కూడా వస్తూ ఉందంటే ఇంత నీచాతి నీచంగా గవర్నమెంట్ 40, ఆయన ప్రిన్సిపాల్ అడిగితే 45 రూపాయలు ఇస్తారండి, నేనేం చేయను అంటాడు. 45 రూపాయలు పర్ హెడ్ ఇస్తున్నారంటే 45 రూపాయలు is equal to 171 మంది కొట్టండి, ఎంత వస్తుంది అమౌంట్ రోజు పర్ డే? ఎలాంటి ఫుడ్ అయినా పెట్టచ్చు. కానీ ఆయన ఎందుకు చేస్తున్నాడో, దేనికి చేస్తున్నాడో, ఎవరికి లంచం ఇస్తున్నాడో కూడా తెలియని పరిస్థితి ఇప్పుడు ఈ రకంగా ఉంది.